నా పేరు Tammadaboina Arjun, మిర్యాలగూడ బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ని. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీలను సస్పెండ్ చేస్తాం. మహబూబ్ నగర్ గడ్డ మీద బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బీసీల ఆత్మీయ సమ్మేళనం అనుకోవాలి. ఇది రేపు జరగబోయే 9వ తారీఖు నాడు బీసీలకు జరుగుతున్న అన్యాయంపై పెద్ద ఎత్తున బీసీ పోరాట యోధులు 9వ తారీఖు నాడు తీన్మార్ మల్లన్నకు మద్దతు చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. తీన్మార్ మల్లన్న అంటేనే అగ్రవర్ణాలకు వణుకు పుట్టే పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉంది. తీన్మార్ మల్లన్న పదవుల కోసం కాదు, పేద ప్రజల పక్షాన నిలబడి వారికి న్యాయం చేసే దిశగా ఎమ్మెల్సీ అయినాక కూడా ఆయన చట్టసభల్లో కూడా మన బీసీల కోసం, అణగారిన వర్గాల కోసం ఆయన కొట్లాడుతున్న సందర్భాలు మనం మొన్న అసెంబ్లీలో చూసినాం, పెద్దల సభలో చూసినాం. అటువంటి మల్లన్న కేసీఆర్ ని గద్దెదించడానికి 10 సంవత్సరాలుగా కష్టపడి ప్రతిపక్ష పాత్ర పోషించి ఈనాడు కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి తీసుకొచ్చాడు. 44 అసెంబ్లీ స్థానాలలో మల్లన్నని వాడుకొని మల్లన్నతో ప్రచారం చేయించుకొని 42 ఎమ్మెల్యే స్థానాలు గెలిపించుకున్నటువంటి మా పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇటువంటి పార్టీ బీసీలను వాడుకొని రాజకీయంగా ఈనాడు నిన్న జరిగిన సందర్భం మనం చూస్తే సస్పెండ్ చేసింది. మల్లన్నని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడం కాదు, బీసీ సమాజం అంతా కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేయాలని చెప్పి ఈ వేదికగా పిలుపునిస్తా ఉన్నాం. 77 సంవత్సరాలుగా మనకు జరుగుతున్న అన్యాయం, ఆవేదన అన్న సత్యనారాయణచారి గారు ఉడుకు రక్తం ఉరకలెత్తున్నట్టు మాట్లాడిన 70 ఏళ్ల వయసులో అంటే బీసీలకు రాజ్యాధికారం నేను బతుకుండగా చూసనో లేదో అన్న అతనికి మల్లన్న రూపంలో ఒక ఆశాభావం వ్యక్తమైంది. అంటే మల్లన్నని మనం కాపాడుకోకపోతే భవిష్యత్తులో బీసీలకు రాజ్యాధికారం అనే మాటే ఉండదు అని చెప్పి నిన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి నిర్ణయం మనకు కనపడతా ఉంది. ఈ రోజు తెలంగాణలో ఉన్న ఏ పార్టీ కూడా బీసీలకు న్యాయం చేసే ఉద్దేశం లేదు. ఈ పార్టీలు మనవి కావు అనడానికి ఈ రోజు మన సమావేశం ఒక నిదర్శనం. మన ఓట్లు మనం వేసుకుంటే రాజ్యాధికారం మనదే అనే నినాదంతో మనమందరం మన ఊర్లకి మన వార్డులకు మనం వెళ్ళాలి. ఒకటే ఒక్క నినాదంతో భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి జాతి మనది, బీసీ జాతి. అదేంటిది? వందే మాతరం. ఆంగ్లేయులను ఏ రకంగా తరిమి కొట్టినామో మన ఓటు మనం వేసుకుంటే రాజ్యాధికారం మనకు వచ్చి ఈ అగ్రవర్ణ ఆధిపత్య కులాలకు సంబంధించిన పార్టీలను తరిమి కొట్టాల్సిన రోజు అతి దగ్గరలో ఉందని చెప్పి మీ అందరి చైతన్యం చూస్తే నాకు అనిపిస్తా ఉంది. నిన్న యువకులు చాలా మంది ఫోన్ చేసి మల్లన్నని సస్పెండ్ ఏ రకంగా చేస్తారు, మనం ఏం చేద్దాము, ఏ రకంగా కార్యాచరణ తీసుకుందాము, చాలా మంది మిత్రులు యువకులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏం చేద్దాం, ఈ పార్టీ జెండాలని తగలబెడదామా అంటా ఉన్నారు. తగలబెట్టాలి మనం ఈ పార్టీ జెండాలను. ఈ పార్టీలు మనకొద్దు. బీసీ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ మనం ఓటేసి మన వాళ్ళని గెలిపించుకుంటేనే చట్టసభల్లో మన వాళ్ళు ఎక్కువ మంది ఉంటేనే మన జాతులకు మనము సంబంధించిన మన జాతుల బాధలు మనకు తెలుసు, మన కులాల బాధలు తెలుసు. మన పిల్లల భవిష్యత్తు కోసం మన వాళ్ళని చట్టసభలకు పంపిస్తే అక్కడ చట్టాలై మనకు ఈరోజు మేలు జరిగే సందర్భాలు మనకు తెలంగాణలో మన జీవితాల్లో వెలుగులు నింపుకోవచ్చనే ఉద్దేశంతో రేపు 9వ తారీఖు నాడు పెద్ద ఎత్తున మనం అందరం యుద్ధానికి సిద్ధమై మల్లన్నకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఓట్లకు ముందు మనకి కత్తిచ్చి యుద్ధం చేయమని అవతల మీద దోస్తారు వాళ్ళే. గెలిచిన తర్వాత మన ఈడంగా వస్తే పక్కకు తలకాయ పెట్టుకొని చెప్పి వెళ్ళే నాయకులు ఈరోజు మన తెలంగాణలో ఉన్నారు. 60 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఉంటే మన జాతులకు మన కులాలకు ఏ రకంగా న్యాయం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. రాజ్యాధికారమే లక్ష్యంగా మనం అందరం పనిచేయాలి. ఇది మల్లన్న ఒక్కరి కోసం కాదు, మనందరి కోసం ఆయన బయటికి వెళ్ళి కొట్లాడిండు. ఎమ్మెల్సీ అయినాక మంచిగా హాయిగా ఎంజాయ్ చేయొచ్చుగా మల్లన్న. 10 ఏళ్ళు కొట్లాడిండు, 100 రోజులు జైల్లో ఉన్నాడు. ఆయన కూడా భార్య పిల్లలు ఉన్నారు. కానీ నా బీసీ బిడ్డలకు అన్యాయం జరుగుతుందనే ఒకటే ఒక ఉద్దేశంతో బయటకు వచ్చి కొట్లాడుతా ఉన్నాడు. జానారెడ్డి గారు మల్లన్న ఎమ్మెల్సీ అయినాక స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తామని చెప్పి నమ్మవలికి బీసీల ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినాక జానారెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, తీన్మార్ మల్లన్న కొంతమంది ముఖ్యులు సమావేశమై బీసీలకు రిజర్వేషన్లు ఈ ఒక్కసారి స్కిప్ చేద్దామంటే మల్లన్న బయటకెళ్ళి, బిడ్డ మా బీసీలకు ఎట్లా స్కిప్ చేస్తాను, 42% ఇవ్వాల్సిందని కొట్లాడితేనే కదా సస్పెండ్ చేసింది. మన కులాల్లో ఉన్నటువంటి జనాభా లెక్కల్ని తక్కువ చేసి చూపించి ఈడబ్ల్యూఎస్ ను కాపాడే ప్రయత్నం చేసుకున్నారు కాబట్టి తీన్మార్ మల్లన్న ఈ రోజు బయటకు వచ్చి ఈ కులగణన తప్పు అని మన ప్రజలకు తెలియజేసి, లెక్కలతో సహా తెలియజేసి, అరే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా వెనకకు నెట్టి లెక్కలలో కూడా మమ్మల్ని చంపుతున్నారే అనే ఉద్దేశంతో మల్లన్న నేను చచ్చినా పర్వాలేదు మా బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో కొట్లాడుతున్నాను కాబట్టే కదా సస్పెండ్ చేసి. మల్లన్న ఏ రకంగా ఈ రోజు కులగణన జిరాక్స్ కాపీలను చించిండో, 77 సంవత్సరాలుగా మా బిడ్డలు స్వాతంత్ర ఉద్యమం కానించి తొలి దశ, మలి దశ ఉద్యమం వరకు కూడా మా బిడ్డలు ఎంతో మంది కాలిపోతే వచ్చినటువంటి స్వాతంత్రం తెలంగాణలో ఈనాడు మా బీసీల పరిస్థితి ఏంటని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బీసీ సోదరుడు ఆలోచిస్తా ఉన్నాడు. ఇది పుస్తకాలలో చదివితే రాలే, మన జీవితాలన్నీ కాలిపోతే వచ్చినటువంటి ఈ ఉద్యమం, ఈ ఉద్యమం భవిష్యత్తులో రాజ్యాధికారం దిశగా అడుగులేయాలి. ఫస్ట్ మన మీద మనకు నమ్మకం ఉండాలి. మనం రాజ్యంలో కూర్చుంటాం, సీటు మనదైతుందనే నమ్మకం మనకు ఉన్నప్పుడు ఏదైనా సాధిస్తాం. దానికి మిర్యాలగూడలో మీటింగ్ పెట్టడానికి కూడా ఒకటే ఉద్దేశం అన్న, ఇక వద్దు ఈ పార్టీలు వద్దనే ఉద్దేశంతో పెట్టిన మీటింగే, రాజ్యాధికారం సాధించాలనే ఉద్దేశంతో పెట్టిన మీటింగే. నేనేదో ఎమ్మెల్యే కావాలి, నేనేదో ఎంపీ కావాలి, నాకేదో పదవి రావాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి భజన చేసుకుంటూ వస్తది. భజన అనేది వద్దని పోరాటానికి సిద్ధమై ఈ ఉద్యమంలో ఏమైనా పర్వాలేదని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నాం. మా అందరికీ భరోసాగా తీన్మార్ మల్లన్న అనే నాయకుడు ఉన్నాడు. ఈ నాయకుడి ద్వారా మాత్రమే తెలంగాణలో బీసీలకు రాజ్యాధికారం వస్తుందనే నమ్మకంతో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఈ రోజు మల్లన్న కల కదులుతా ఉన్నాడు. కాబట్టి మనమందరం మల్లన్నను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి మరొక మారు గుర్తు చేస్తూ 9వ తారీఖు నాడు జరిగేటటువంటి సభ పెద్ద ఎత్తున విజయవంతం అవుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా. Thank you అన్న.